ఈ ఫోటోలో నటిని గుర్తుపట్టారా? ఇటీవల కాలంలో చాలా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు. ప్రగతి, శరణ్య, పవిత్ర లోకేష్, సురేఖవాణి, సనా, హేమాల సపోర్టింగ్ రోల్స్లో ఆకట్టుకుంటున్నారు. లేటు వయసులో యాక్టింగ్ స్టార్ట్ చేసిన ఆమె ఇప్పుడు హీరో హీరోయిన్లకు మదర్గా చేస్తున్నారు. ఆమె ఎవరంటే కళ్యాణి నటరాజన్. నటనకు వయస్సు అడ్డు కాదని నిరూపిస్తున్న ఈ నటీమణి తెలుగులో బిజియెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిపోయారు. తమిళియన్ అయిన ఈ నటి ముంబైలో పెరిగారు. ఆంగ్ల సాహిత్యంలో డిగ్రీ చేసిన ఆమె చిన్నపిల్లలకు పాఠాలు చెప్పే టీచర్గా ట్రైనింగ్ తీసుకున్నారు. అలాగే ట్రావెల్ కన్సల్టెంట్గా వర్క్ చేశారు. బాలకృష్ణన్ నటరాజన్ను వివాహం చేసుకున్నాక ఉద్యోగం, పిల్లలు అంటూ గడిపేశారు. కానీ ఆమెకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. కళ్యాణి నటరాజన్ ముంబైలోని థియేటర్ ఆర్టిస్ట్గా ట్రైనింగ్ తీసుకుని అనేక నాటకాల్లో నటించారు. ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు. అలా ఓ జ్యువెలరీ యాడ్ చేసే అవకాశం వచ్చింది. 2013లో సెట్లై తమిళ చిత్రంతో ఎంట్రీ ఇచ్చారు ఆమె. అదే ఏడాది గోరీ తేరే ప్యార్మే అనే చిత్రంలో నటించారు. ఇక తలైవా ఆఫర్ వచ్చినప్పటికీ ఆమె కొన్ని అనివార్య కారణాల వల్ల తప్పుకోవాల్సి వచ్చింది. ఇక అప్పటి నుంచి వరుసగా తమిళ చిత్రాలు చేసి సక్సెస్ అయ్యారు కళ్యాణి. తెలుగులో బాలయ్య డిక్టేటర్ మూవీతో తెరంగేట్రం ఇచ్చారు. ఇక్కడి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. ఆ తర్వాత మహానుభావుడు చిత్రంలో శర్వానంద్కు తల్లిగా నటించారు. ఎక్కువగా హీరోల మదర్గా నటిస్తూ మెప్పిస్తున్నారు. తెలుగు అటు తమిళ్లో నటిస్తూ చాలా బిజీగా మారిపోయారు ఆమె. తెలుగులో గీతా గోవిందం, శైలజారెడ్డి అల్లుడు, పడిపడి లేచే మనసు, dear comrade, ABCD, Ala Vaikunthapuram, Bheeshma, Varudu Kavalenu, Aadallu Meeku Joharlu, Waltair Veerayya, Amigos, Ravanasura, Rangabali, Siddharth Roy, family star వంటి చిత్రాల్లో నటించారు. తమిళ్లో కూడా తేరి, సర్కార్, మాస్టర్, ఇండియన్ 2 వంటి చిత్రాల్లో నటించారు. ఆల్మోస్ట్ యంగ్ హీరోలందరికీ తల్లిగా నటించేది ఆమె. ఇవే కాదు, కీ రోల్స్ కూడా చేస్తూ మెప్పిస్తున్నారు. ఆమెకు ఇద్దరు కుమారులు. సినిమాల్లోనే కాదు, యాడ్స్ కూడా చేస్తూ మోస్ట్ వాంటెడ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు. షార్ట్ ఫిలిం అరంగేట్రం తారోమాట్ 2017లో దీనిలో నెగిటివ్ రోల్ చేశారు ఆమె. తన భర్త బాలకృష్ణ నటరాజన్తో కలిసి ముంబైకి చెందిన theatre production house clean slate క్రియేషన్ను కూడా స్థాపించారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.